ఇంటి పెరట్లో లక్ష్మీ చెట్టు పుస్తకంలో ఇది పద్దెనిమిదవ భాగం. అనుభవం లేని వారితో చేతులు కలపకు, నష్టం వచ్చే చోట మొహమాట పడకు. మనం ఏదైనా సహాయం చేస్తే దాన్ని జీవితాంతం గుర్తు పెట్టుకునేవారు ఉన్నారు. మళ్ళీ ఈసారి మరింత ఎక్కువ సహాయం ఆశించేవారు ఉన్నారు. వడ్డీ లేకుండా మనం ఎవరికైనా సహాయం చేస్తే చాలామంది దానికి కృతజ్ఞతగా ఉండరు. ఇవ్వటం మన జాలిగుండే అనుకుంటారు. దాన్ని ఎక్స్ప్లాయిట్ చేయటానికి రెండోసారి మళ్ళీ ప్రయత్నిస్తారు. ఇతని దగ్గర చాలా డబ్బులున్నాయి కదా, కాస్త మనకి ఇస్తే ఏమవుతుంది అనుకుంటారు. ఇవ్వకపోతే కోట్లు ఉన్నాయి, ముష్టి ఐదు వేలు అడిగితే ఇవ్వలేదు అని ప్రచారం చేస్తారు. ఎలాగైనా మనకి చెడ్డపేరే. భగవంతుడు ఒకవేళ ఉన్నా రోగం తగ్గాలంటే నా ప్రార్థన చేయి, లేకపోతే నీకు బాధ తగ్గదు అని ఎందుకంటాడు? తని తన శక్తియుక్తుల మీద తనకు నమ్మకం లేనప్పుడే మనిషి దేవుడి మీద భారం వేస్తాడు. ప్రార్థన మనశ్శాంతినిస్తుంది, శక్తిని ఇస్తుంది, కానీ సమస్యను పరిష్కరించదు. వ్యాపారంలో ఉండాల్సింది నిజాయితీ, ఉండకూడనిది అలసత్వం. నువ్వు విత్తనాలు జల్లుకుంటూ పోతే వెనక్కి వచ్చే దారిలో చెట్లని చూడొచ్చు. వ్యాపారం చేయటానికి నిజాయితీ కావాలి. తృప్తిగా ఉండటానికి దాతృత్వం ఉండాలి. నీకెంత డబ్బు ఉన్నదని కాదు, దాన్ని నువ్వు ఎలా ఖర్చు పెడుతున్నావన్నదే నీ ఐశ్వర్యాన్ని సూచిస్తుంది. అందులో నువ్వు ఇతరులకు ఇచ్చేది ముఖ్యం. ఎప్పుడైతే మన హృదయం నిండా ప్రేమ ఉన్నదో అప్పుడు ఇంకేదీ గుర్తురాదు. ఎప్పుడు వంగాలో ఎప్పుడు నిలబడాలో తెలిసినవాడే లౌక్యుడు. ఎవర్ని కలుపుకోవాలో ఎవర్ని దూరం చేసుకోవాలో తెలిసినవాడే రాజకీయ నాయకుడు అని ఒక ఫ్రెంచ్ సామెత. మనిషి వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దేవి అతన్ని పెంచిన తల్లిదండ్రులు, విద్యనందించిన గురువులు, అతను చదివిన పుస్తకాలు. సమస్యలు రెండు రకాలు. ఒకటి అధిగ అధిగమించగలిగేవి, రెండు మనం ఏమీ చేయలేనివి. సమస్య వచ్చినప్పుడు చాలామంది విచారిస్తారే తప్ప పరిష్కారం ఆలోచించరు.
వ్యాపారంలో కంగారు పడితే నిలదొక్కుకోవటం కన్నా పడిపోవటానికే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ప్రతి యువతి యువకుడు తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే, అవతలివాడికి నీ అవసరం ఎంత ఉందో అదే లెక్క కట్టి ఇస్తాడు తప్ప నీ శక్తి ఎంత ఉందో అది అతడికి అనవసరం. అలాగే ధర మనకి కస్టమర్ ఇచ్చేది, విలువ మనం కస్టమర్కి ఇచ్చేది. ఎప్పుడైతే నువ్వు నా శక్తి గొప్పది, నా జ్ఞానం గొప్పది, కానీ దురదృష్టవశాత్తు నేను తక్కువ ఆదాయానికే పనిచేస్తున్నాను అని ఫీల్ అయ్యావో అప్పుడు డిప్రెషన్లోకి వెళ్ళిపోతావు. నాకిప్పుడున్న అవకాశం మొదటి మెట్టు మాత్రమే, ఇక్కడ నుంచి రెండో మెట్టు ఎలా ఎక్కాలి అని ఆలోచించు. మనిషికి కోరిక ఉండాలి, అత్యాశ ఉండకూడదు. స్థాయికి తగినట్టు బ్రతుకుతూ గమ్యాలు మాత్రం ఉన్నతంగా పెట్టుకోవాలి. మేఘాలు చూసి కుండలో నీళ్లు ఒలకబోసుకోకూడదు. కాస్త మంచి ఉద్యోగం వచ్చినా, వ్యాపారంలో కాస్త లాభం వచ్చినా సంపాదన కన్నా ఈఎంఐ వాయిదాలు ఎక్కువగా కడతారు. ఈ వయసులోనే కదా అనుభవించాల్సింది అని వాదిస్తారు. పొరపాటున అనారోగ్యం పాలైతే ఆసుపత్రి ఖర్చులకి కూడా డబ్బులుండవు. అందుకే ప్రతివారు ప్రతిరోజు సంపాదించని దానికన్నా ముందే ఖర్చు పెట్టను అన్న కాగితాన్ని తలక్రింద పెట్టుకుని నిద్రపోవాలి. మీకు తెలుసా, అసలు మీరు ఎప్పుడైనా ఊహించారా, స్వతంత్ర స్వతంత్రం రాకముందు ఊటీలో ఎకరం భూమి ధర ఎంత ఉండేదో తెలుసా? ఒక్కసారి ఆలోచించి చూడండి. ఒక లక్ష అటూ ఇటుగానైనా చెప్పండి, పర్వాలేదు. ఎంత అనుకుంటున్నారు? రూపాయి. అవును, రూపాయి. అన్ఎర్త్నింగ్ ఊటీ అన్న పుస్తకంలో రచయిత తను అక్కడ కల్నల్గా పనిచేసేటప్పుడు బ్రిటిష్ జనరల్ వంద రూపాయలకు వంద ఎకరాలు కొనుక్కున్నాడని వ్రాశాడు. ఇప్పుడు ఐదు కోట్లు ఇచ్చినా దొరకదు. అందుకే అనుభవజ్ఞుడిగా నా సలహా, ఆనందాల కోసం ఆస్తులు అమ్ముకోవద్దు. ఈనాటి యువతకి నేను చెప్పదలుచుకున్న సందేశం ఏమిటంటే, విభిన్నమైన దేశాలని చూడండి, అక్కడి జీవన విధానాన్ని, సంస్కృతులని గమనించండి. అప్పుడు మీకు ప్రతి జీవన విధానంలోనూ కొన్ని ప్రత్యేకతలు కనిపిస్తాయి. నా దేశం, నా ప్రాంతం, నా మతం, నా కులం, నా భాష మాత్రమే గొప్పవి అన్న సంకుచిత భావం నుంచి బయటపడతారు. విశ్వమానవుల్లా ఎదగండి. మనుషులంతా ఒక్కటే అన్న దృక్పథం అలవర్చుకోండి. అంకిత భావం వల్లనే సక్సెస్ వస్తుంది. మీరు చేస్తున్న పనిని మనసా వాచా కర్మణ ఇష్టపడండి. ఎందుకొచ్చిందిరా భగవంతుడా అనుకుంటూ మొదలు పెడితే ఎప్పుడూ విజయం సాధించలేరు.
ఈ ప్రపంచంలో డబ్బున్న వాళ్ళు ఎక్కువ, నిజమైన నైపుణ్యం ఉన్నవాళ్ళు తక్కువ. సమర్థుడు డబ్బున్న వారి కోసం వెతకనవసరం లేదు, డబ్బున్న వాళ్ళు సమర్థుల కోసం వెతుకుతారు. నువ్వేం చేయగలవు అన్నది నీకు తెలియాలి. అన్నిటికన్నా ముఖ్యంగా నువ్వు ఏం చేయలేవు అన్నది నీకు ఖచ్చితంగా తెలియాలి. చనిపోయే వరకు ఉల్లాసంగా ఉండాలంటే బ్రతికినంతకాలం ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి. అది ఇష్టమైనదై ఉండాలి. కాలంతో పాటు వచ్చే శరీరంలో భావాల్లో మార్పులను గమనిస్తూ వాటిని అంగీకరిస్తూ ప్రతిదానికి దేవుడి మీద గుడ్డిగా ఆధారపడకుండా పరిస్థితులకి అనుగుణంగా పనిచేసే మనిషిని వృద్ధాప్యం ఏమీ చేయలేదు. పండు తింటున్నప్పుడు చెట్టు నాటిన వాడిని గుర్తించుకో అన్నది ఒక వియత్నం సామెత. వాదన వల్ల వచ్చే జ్ఞానం కన్నా అనుభవం వల్ల వచ్చే లాభం గొప్పది. ఈ సందర్భంగా గ్రామ దేవతల గురించి కాస్త చెప్పాలి. వీరి పేర్లు ప్రాంత ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటాయి. మా గ్రామంలో మారెమ్మ, పోలేరమ్మ, గంగమ్మ, అంకమ్మ, మహాలక్ష్మమ్మ గ్రామదేవతలుగా విరాజిల్లుతున్నారు. గమనిస్తే ఊరి దేవతలు ఎక్కడైనా స్త్రీలే ఉంటారు. వారికి భర్తలెవరు, అసలున్నారా లేరా అన్నది ఎవరూ చెప్పలేరు. పూర్వం స్త్రీనే ఆదిశక్తిగా పూజింపబడేది. అంటువ్యాధులు ప్రబలినప్పుడు, కరువు సంభవించినప్పుడు ప్రజలు అమ్మవార్లకు బోనాలు సమర్పించేవారట. బోనం అంటే ఇంటి ఆడపడుచు స్నానం చేసి కొత్త బట్టలు కట్టుకొని బొట్టు పెట్టి పువ్వులు ఆకులతో అలంకరించిన కొత్త కుండలో జొన్న లేదా వరి బియ్యంతో పాటు కందిపప్పు బెల్లం కలిపి వండి కుండ నెత్తిన పెట్టుకుని అమ్మవారి గుడికి వెళ్ళి దేవతకి అర్పితం చేయటం. తర్వాతి కాలంలో బోనం అమ్మవారి గుళ్ళకు పోయి కొబ్బరికాయలు కొట్టి పూజ చేసి ముగించేవారు. తిరిగి ఈ మధ్యకాలంలో బోనం మళ్ళీ పాపులర్ అయింది. కొందరు ఆలయ శుద్ధి చేసేవారు, కుమ్మరి కులస్తులు కొత్త కుండలో కుంభం వండి ధూపం వేస్తే, కొందరు గొర్రెలను మేకలను, మరొక కులం వారు దున్నలను వధించేవారు. బైండ్ల కులస్తులు మారెమ్మ, పోలేరమ్మ, మహాలక్ష్మమ్మ దేవతలకు పూజారులుగా, కొమ్ముల కులస్తులు గంగమ్మ దేవతకు, పంబల కులస్తులు అంకమ్మ దేవతకు పూజారులుగా సేవలందించేవారు.
ఇక ప్రత్యర్థితో చర్చలు జరిపేటప్పుడు అతడిని నీ స్థలానికి ఆహ్వానించు అంటాడు the art of వార్లో రచయిత సంజు. నువ్వు ఇతరులకి సహాయం చేయదలుచుకుంటే ప్రకృతి మొత్తం నీకు సహాయం చేస్తుంది అనేది ఒక సామెత. ఇక చివరిగా, భగవంతుడు నీకు డబ్బు ఇస్తూ పోతున్నాడంటే మరింత అవసరం ఉన్నవారికి దాన్ని పంచటం కోసం నిన్ను తన ప్రతినిధిగా ఎన్నుకున్నాడన్నమాట. ఇంతటితో ఇంటి పెరట్లో లక్ష్మీ చెట్టు పుస్తకంలో కేవలం ముఖ్యమైనటువంటి పాయింట్స్ని పూర్తిగా చదువుకోవడం జరిగింది. Thank you very much. Book reader Sriramulu.